కుప్పం నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి ఎన్నికల ప్రచారం ముమ్మరంగా చేపడుతున్నారు. ప్రజలకు సంక్షేమం, గిరిజన ప్రాంతానికి అభివృద్ధి అందించాము కనుకనే ఈ రోజు ఓట్లు వేసి ఆశీర్వదించమని ధైర్యంగా అడగగలుగుతున్నామని ఆమె అన్నారు. కుప్పం మండలంలోని పలు గ్రామాలలో ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆమెకు, ఎంపీ అభ్యర్థిగా తనుజరాణిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో భాగంగా గిరిజనులతో కలిసి జగనన్న పాటకు చిందులేశారు ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి.
ముందుకు రా పాలు.
ఓటు అడగడానికి వచ్చాం.
ఏదో సింబల్ ఏదో.
ప్రెసిడెంట్ అమ్మను.
అది కాదు తమ్ముడు.
ముందుకుండండి.
బ్యాక్ రా, రమ్మను. బ్యాక్ రా. సార్, మేడం ముందు.
మళ్ళీ మీరే రావాలి. మళ్ళీ జగన్ సారే రావాలి, మీరే రావాలి. అది మాకు సంతోషం.
మాకు కావాలని అనుకుంటున్నాం. ఎవరు ఎలక్షన్ అప్పుడు వస్తారు మిగిలిన వాళ్ళు అయితే. మనమైతే అస్తమానం వస్తాం. రోడ్డు వేసాము. ఇలా ఉంటే చూసుకోండి. మనకి ఏమైందంటే ఫ్యాన్ లాగా ఉందని ఇలా రెండు రెక్కలు ఇంటూ గుర్తు ఉంటే దాని మీద గుద్దేస్తున్నారు మనోళ్ళు. అది చూసుకోండి. అవును, వాళ్ళకి కూడా చెప్పండి. ఆ రోజు ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఎటు సరేనా?
మా ఓటు లేకపోతే ముందే
అవునా? చెప్తాను. కోడ్ వచ్చింది మీకు, ఏ చేతి లేదు, ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా. మాకు పవర్ ఇప్పుడు ఈ నెల 1వ తారీఖు పెన్షన్ వచ్చిందా?
వచ్చింది మేడం.
ఒకటి వచ్చిందటే. గుర్తు ఒకటే గుర్తు పెట్టుకోండి, ఫ్యాన్ ఉంటే చల్లగుంటాం, జగన్ ఉంటే చల్లగుంటాం. ఈ రెండు గుర్తు పెట్టుకోండి. ఏదమ్మా మన గుర్తు? ఏదమ్మా మన గుర్తు? పెన్షన్ ఇచ్చారు, ఎంత హాయిగా ఉండేది. కానీ
తలుపు గుద్ది పెన్షన్ ఇచ్చినారు.
ఏంటండి?
తలుపు గుద్ది పెన్షన్.
పెన్షన్ ఇస్తున్నారా? మంచిది. మరి ఇంత మంచి పరిపాలన జగన్ పెన్షన్ ఇచ్చారు, ఎంత హాయిగా ఉండేది. కానీ
తలుపు గుద్ది పెన్షన్ ఇచ్చినారు.
ఏంటండి?
తలుపు గుద్ది పెన్షన్.
పెన్షన్ ఇస్తున్నారా? మంచిది. మరి ఇంత మంచి పరిపాలన జగన్.